నమస్తే, మా పాప నాకు తెలియకుండా తీసిన వీడియో ఇది.
Hello friends, welcome to Bhaarath Spice Channel. ఇవాళ నేను మా చెట్లు చూపిస్తున్నాను అండి. చూడండి, ఇది వచ్చి చాంగడి చెట్టు అండి. చూడండి, నేను రెండు మొక్కలు వేసానండి, చాలా బాగా వచ్చాయి. మొన్నే వేసింది కూడా చాలా త్వరగా వచ్చేసాయండి. చూడండి, మళ్ళీ ఇదిగో ఇది వచ్చి పొటాటో చెట్టు అండి. ఇదిగో ఉంది కదా. మళ్ళీ ఇది వచ్చి ఆనియన్ చెట్టు అండి. మొన్నే వేసాను, వచ్చేసింది. చూడండి, చాలా బాగా వచ్చాయండి చెట్లు. చాలా క్యూట్గా కూడా ఉన్నాయి. చూడండి చూడండి ఇది చూడండి. మళ్ళీ ఇది వచ్చి పుదీనా చెట్టు అండి. చాలా రోజులు వేసింది కూడా వచ్చేసింది. చూడండి, చాలా బాగా వచ్చింది. స్మెల్ కూడా తగులుతున్నట్టుంది. మీరు కూడా స్మెల్ చేయండి. <laughs> మరి ఇది వచ్చి శంకుపూల చెట్టు అండి. శంకుపూలు శివుడికి ఇష్టమైనవి కదా. ఇదిగోండి, మొగ్గ పూస్తుంది ఇక్కడ, ఇంకా పూ పూయలేదు. చూడండి, చాలా బాగా వచ్చింది చెట్టు. Thank you for watching.